అయ్యో. నీ పేరేం పేరు? ఏం పేరు? ప్రిన్సియా? ఏం రాస్తున్నావు ఇప్పుడు? ఏబిసిలు వచ్చా? 1 2 3 చెప్పు. 1 2 3. సండే మండే చెప్పు నాన్న. Sunday Monday. చెప్పు, సండే చెప్పు. నెక్స్ట్. అయ్యో, ఏబిసిడీలు చెప్పు నాన్న. చెప్పు, ఏబిసిడీలు చెప్పు. ప్రిన్సీ, ఏబిసిడీలు చెప్పు. ఏబిసిడీలు చెప్పు. తాతకి ఏమైందిరా? తాతకేమైంది? ఏమైంది ఆడ? ఏమైంది? ఆడ కూడా అయిందా? ఏమైంది? ఏమైంది తాతకు అక్కడ? ఆడ కూడా అయిందా? అయ్యో, ఏమైంది? ఏమైంది తాతకి? ఏమైంది ఆడ? దెబ్బ అయిందా? నీకేడైంది దెబ్బ? బావేమన్నాడు నాన్న? బావేమన్నా అన్నాడా? మరి నువ్వేం చెప్పినావు? అక్కేమన్నది? అక్కేమన్నది? అందరు దెబ్బ అన్నారు నిన్ను? అందరు అన్నారా? అబ్బాయిందా? ఎడబడ్డావు? ఎడబడ్డావు? ఎక్కడ పడ్డావు నువ్వు? మీ మమ్మీ పేరు ఏం పేరు? హలో మమ్మీ బావేమన్నాడు రా? బావేమన్నాడు? 1 2 3 చెప్పు. 1. ఇటుకలు చూడు, చేతులు కట్టు. Fold your hands. ఏయ్, ఫోల్డ్ your hands. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. ఏంటి? చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. మరి నేను పోతున్నా, రాను నేను. నేను పోనా ప్రిన్సీ? పడ్డదా?
వస్తావా? తాత కాడికి పోతున్నా, తాత కాడికి పోతున్నా, వస్తావా? ఆ? నువ్వు కూడా వస్తావా? నో ప్రిన్సీ, నో. నువ్వు వద్దు నాన్న, నువ్వు వద్దు, వద్దు, నో, వద్దు. నేను పోతున్నా తాతకాడికి, బాయ్. ఆ? నో. నాని ఏమన్నది? నాని ఏమన్నది? నాని కూడా దెబ్బ అన్నదా? నువ్వేమన్నావు మరి? ఆ? దెబ్బ అన్నదా? మరి నువ్వేం చెప్పినావు వాళ్ళకి? ఆ. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. మంకీ వస్తుందా అది? ఆ? పిలవనా మంకీని? హలో, మంకీని పిలవనా? ఆ? ఎందుకు? మంకీని పిలిచి నేను పట్టుకోమని చెప్తా. మంకీని పిలిచి మా ప్రిన్స్ని తీసుకోరా అని చెప్తా. పోతావా? ఆ. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో నువ్వు. ఏయ్, కట్టేదే. ఆ, రాయ్. A B C. చూపి, చేయి చూపి, ఎట్లా రాసినావు? నా పేరు రాయవా? రాయ్. నా పేరు రాయ్ నాన్న, నా పేరు రాయవా? నా పేరు రాయ్. A okay. A
D. I.
H H
B T D.
K Roy, K Roy.
K.
I.
I. B I.
R R.
B.
A.
A.